Medak జిల్లా వెల్దుర్తి గ్రామపంచాయతీ కార్యాలయంలో గ్రామసభ నిర్వహించారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి పురస్కరించుకుని ఏర్పాటు చేసిన గ్రామసభలో గ్రామ అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులపై పలు తీర్మానాలు చేశారు.
సందర్భంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మనము ప్రతి ఏటా 2024-25 సంవత్సరం ప్రణాళికను తయారు చేయడం జరుగుతుంది.
ఇయ్యు ఇయ్యు అంటే
ఈ గ్రామ సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇట్టి గ్రామ సభలో ఈ క్రింది అంశాలు చర్చించడం జరుగుతున్నది.
ఎవరైనా ఇస్తారా నా పెద్ద
ఆర్థిక సంవత్సరానికి ఉపాధి హామీ చట్టం చేయటము, వెల్దుర్తి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మొత్తం job cards, activation job cards 990 గలవు.
మనకు ఉన్నాయి టైం అన్ని రిపేర్ అయిన ఇంత పెద్ద చెరువు కట్టకు school కాడ సరిపోతాయి మన పోయినసారి కూడా అట్లయితే
ప్రతి జాబ్ కార్డుకు 100 రోజులు పని కల్పించడం జరుగుతుంది. లేబర్ బడ్జెట్ కల్పించడం జరుగుతుంది. ఉపాధి హామీ పనులు ఇందులో ఇండివిజువల్ వర్క్స్ మరియు వేసికర్కు సంబంధించిన వర్క్స్ రాయడం జరిగింది. ఇటు వర్క్స్ను individual works feeder channel, field channel, farm pond, fish pond, cattle shed, goat shed, తర్వాత ల్యాండ్ కాలువలు,
ఫీడర్ ఛానల్ అంటే కాలువలు
కాలువలు కాలువలు మొన్న ఒకసారి అక్కడ తీసుకొచ్చినాం పెద్ద పెద్ద.
ల్యాండ్ డెవలప్మెంట్, హార్టికల్చర్, ఇటువంటి.
అది మంచి పని.
ఇంకోటి కందకాలు, ఫారెస్ట్లో మనం కందకాలు తయారు చేస్తుంటారు. ఆ కందకాలు, తర్వాత హరితవనాలు ఫారెస్ట్లో మనం ఈసారి 5400 పెట్టినాం హరితవనాలు. ఎక్కువ ఎందుకు కానుగా పెట్టినాం, ఎందుకంటే అక్కడ ట్రాక్టర్ పోరాదు కాబట్టి తిరగలే, ట్రెంచెస్ తీపిచ్చారు కాబట్టి వాటర్ ఇట్లా పోయడానికి అవకాశం లేదు దాంట్లో.
బౌండరీ తీసిరా
మళ్ళీ ఇంకొకటి హరితవనాలు ఫారెస్ట్లో ముల్క మైస ఇంటి నుండి వైకుంఠధామం వరకు రోడ్డు ఫార్మేషన్ రోడ్స్.
ఏది గోకుల్ రోడ్ తోటినా ట్రాక్టర్ తోటి రోడ్ ఫార్మేషన్
గోకులదే
కోపులే ఇక్కడ సంతకాలు పెట్టాలి రైతులు, మేము ఆబ్జెక్షన్ లేదు, మా పొలాలలో రోడ్డుకు మేము ఒప్పుకుంటున్నాము మా ఇష్టపూర్వకంగా అని ఒక లెటర్ రాసి స్టార్ట్.
ఏడికెళ్ళి ముల్కం
ముల్క మైస ఇంటి నుండి వైకుంఠధామం వరకు రోడ్డు కోట కింద, అది ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉంది సంతకాలు.
ఇది కోట కింద
అట్లా కిందికెళ్ళా
వాస్తవం మంచి పని అది.
అక్కడికే కాదు, ఇప్పుడు మా ఇంట్లో రోడ్డు లేదా మైసై.
ఒప్పుకుంటేనే ఎస్టిమేషన్ ఇస్తారు.
అదే ఒప్పుకుంటేనే కానీ లేబర్ రామకృష్ణ రైతులు ఎవడన్నా ఒప్పుకుంటాడా చెప్పు?
ఇక్కడ ప్లాట్ అయినా ఇక్కడ ప్లాట్ అయినా నా ఇష్టపూర్వకంగా అది రైతు ఒప్పుకుంటేనే నడుస్తుంది.
ఒప్పుకుంటారా అంటే వాళ్ళు మీరు ఎత్తుకపోరా శివకున్నాం ఒప్పుకోవాలి.
కెనాల్ కాలువ పునర్నిర్మాణం అంటే కెనాల్ కాలువ ఉంది కదా మనది, ఆ కాలువను కూడా మనం ఏమైనా ఉంటే తీసి పైన పోయొచ్చు.
ఇంకేమైనా వాళ్ళు వస్తారు లంగ రోడ్డు మనం ఏం చేస్తాం?
కెనాల్ కాలువ మట్టిని తీసి అదొకటి. ఈ మట్టి రోడ్స్ కూడా ఉన్నది అంత గ్రావెల్ రోడ్స్, మట్టి బయట నుంచి తీసుకొచ్చేది రోడ్స్ లేదా ట్రాక్టర్ మీద దానికి ప్రొవిజన్ ఉందట గ్రావెల్.
గ్రావెల్ అంటే ఇది ఏం తీసుకురా ట్రాక్టర్ ఉందా, ప్రొవిజన్ ఉందా? ఇప్పుడు సేరిలా ఇప్పుడు బైపాస్ రోడ్ ఉంది, ఇది మన ఇది ఏది బోలగుంట, దానికి పోయొచ్చునా?
ఇప్పుడు మన అదే బోలగుంట పోయొచ్చు, అదొకటి.
అది మట్టి ఎవరు నింపాలి? అది లేబర్
లేబర్ నింపితే అక్కడ కోపు కొడతాడు, ఆ కోపు మెజర్మెంట్ చేసి లేబర్ పేమెంట్ పోతుంది, ట్రాక్టర్లు వేరే ఇస్తారు.
అది గది కూడా చేయనుంటే గుండమన్న నుంచి సెరీల వరకు అది
అదే ఇప్పుడు వీళ్ళు మన తీర్మానంలో రాస్తే స్టార్టింగ్ ఎండింగ్ అది కూడా
రాయి, అది రోడ్ రాయి, మంచి పని అది, మంచి పని
సెరీల నుంచి అది మొత్తం అది మంచి ఉంది అది.
గ్రావెల్ రోడ్స్ అంటే వస్తుంది మనకి.
అది రాయి మంచిగా
తాటి భిక్షపతి ఇంటి నుండి ఎస్సీ హాస్టల్ వరకు కాలువ చేయడం, బుష్ క్లియరెన్స్, రోడ్డు పునర్నిర్మాణం, ఇంకోటి ఎవెన్యూ ప్లాంటేషన్, కమ్యూనిటీ ప్లాంటేషన్ అంటే గోనెమైసమ్మ అక్కడ community avenue plantation, road side plantation కొత్త రోడ్ వేస్తే దానికి మనం పెట్టుకోవచ్చు.
ఏం చేస్తారా సైడ్లు.
ఇప్పుడు మనం ఆ సైడ్లో ఇటు సైడ్ ఇటు సైడ్.
ఆ పెట్టురు కానీ అడ్డమైన ఆ పొరక చెట్లు పెట్టకు ఇంకా.